ఈరోజు మన Satavahana Academy లో జాతీయ అత్యవసర పరిస్థితులు, నేషనల్ ఎమర్జెన్సీకి సంబంధించి ఒక నూతన టాపిక్ని మీకు ఈరోజు తీసుకురావడం జరిగింది. సో ఇది పోలీస్ కానిస్టేబుల్ వారికి, ఎస్ఐ, డిఎస్సి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి మరియు group one, group two students అందరికి కూడా ఈ టాపిక్ చాలా యూజ్ అవుతుంది. సో మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ జాతీయ అత్యవసర పరిస్థితులు, నేషనల్ ఎమర్జెన్సీ. సో జాతీయ అత్యవసర అధికారాలు భారత రాజ్యాంగంలో ఎన్నో భాగంలో ఉంది? సో ఇది మొదటి ప్రశ్న. సో భారత రాజ్యాంగంలో పద్దెనిమిదవ భాగంలో, ఎయిటీన్త్ పార్ట్, పద్దెనిమిదవ భాగంలో జాతీయ అత్యవసర పరిస్థితులు ఉన్నాయని మనం గుర్తించాలి. నెక్స్ట్ ఈ జాతీయ అత్యవసర అధికారాలు ఎన్ని రకాలు అని మనం గమనించినట్లయితే జాతీయ అత్యవసర అధికారాలు మూడు రకాలుగా ఉన్నాయి. ఎన్ని రకాలు? మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి జాతీయ అత్యవసర అధికారాలు, రెండు రాజ్యాంగ అత్యవసర అధికారాలు, మూడు ఆర్థిక అత్యవసర అధికారాలు. ఈ మూడు రకాల అధికారాలనే ఎమర్జెన్సీస్ ప్రొవిజన్స్ అంటారన్నమాట, జాతీయ అత్యవసర అధికారాలకు సంబంధించి. సో మొదటగా మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో జాతీయ అత్యవసరం అనగానేమి? భారతదేశంలో భారతదేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో కానీ లేదా కొన్ని రాష్ట్రాలలో కానీ వివాదాలు చెలరేగినా లేదా ఇతర దేశాలు అంటే పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, నేపాల్, టిబెట్ ఇలా భారతదేశం మీద దండెత్తినా లేదా భారతదేశం ఇతర దేశాల మీద ఆక్రమణ జరిగినా ఇలాంటి సందర్భాలలో నేషనల్ ఎమర్జెన్సీ, సో జాతీయ అత్యవసర అధికారాలని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూని మన భారతదేశం ఉపయోగిస్తారు. సో ఈ జాతీయ అత్యవసర అధికారాలని ఎవరు ప్రయోగిస్తారు అంటే భారత రాష్ట్రపతి, the first the first citizen of India. So భారత రాష్ట్రపతి దీనిని మొదటిసారిగా అనౌన్స్ చేస్తారు, అంటే ప్రకటిస్తారు. దీన్ని ప్రోక్లమనేషన్ ప్రోక్లమనేషన్ అంటాం అనమాట. అంటే తెలుగులో రాష్ట్రపతి ప్రకటన, ప్రోక్లమనేషన్ అంటాం అనమాట. నెక్స్ట్ ఈ రాష్ట్రపతి విధించిన తర్వాత ఒకవేళ దీన్ని మార్పు చేయాలన్నా లేదా రద్దు చేయాలన్నా పూర్తి అధికారాలు రాష్ట్రపతికే ఉంటాయి. ఇప్పుడు మొదటిసారిగా ఈ జాతీయ అత్యవసర అధికారాల గురించి మొదటగా మనం డిస్కస్ చేద్దాం. సో ఏమి ఈ జాతీయ అత్యవసర అధికారాలు అంటే, ఇప్పుడు మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, లేదా ఇతర దేశాలు మన దేశం మీద కానీ ఏదైనా దండెత్తినప్పుడు, ఏదైనా దురాక్రమణ జరిగినప్పుడు మన రాష్ట్రపతి వెంటనే ఈ జాతీయ అత్యవసర అధికారాన్ని ప్రకటిస్తాడు.
దీనికి సంబంధించి ఎవరెవరు ఆమోదం కావాలో చూద్దాం. సో మొదటగా Lok Sabha two by third majority కావాలి. అదేవిధంగా రాజ్యసభలోనూ టూ బై థర్డ్ మెజారిటీ కావాలి. సో లోక్సభ మరియు రాజ్యసభ చూడండి, లోక్సభ మరియు రాజ్యసభ రెండు సభలలోనూ విడివిడిగా ఇండివిజువల్గా, అంటే లోక్సభలో టూ బై థర్డ్ మెజారిటీ, రాజ్యసభలోనూ టూ బై థర్డ్ మెజారిటీ, రెండు సభలలోనూ విడివిడిగా టూ బై థర్డ్ మెజారిటీ వచ్చినచో ఇది కొనసాగుతుంది. ఒకసారి రాష్ట్రపతి దీన్ని ప్రకటించిన తర్వాత ఎన్ని నెలలు కొనసాగుతుంది అని అన్నట్లయితే, ఒకసారి ప్రకటించిన తర్వాత సుమారుగా ఆరు నెలలు, సిక్స్ మంత్స్, ఆరు నెలల వరకు ఈ ఎమర్జెన్సీ అనేది కొనసాగుతుంది. ఈ ఆరు నెలల తర్వాత ఇంకా కొనసాగించాలి అనుకున్నట్లయితే మళ్ళీ యథావిధంగా Lok Sabha two by third majority రావాలి, Rajya Sabha two by third majority రావాలి, మళ్ళీ సిక్స్ మంత్స్ మళ్ళీ పొడిగిస్తారు. మరియు ఇంకా సిక్స్ మంత్స్ పొడిగించాలన్నా సేమ్ మళ్ళీ Lok Sabha two by third majority, Rajya Sabha three by third majority, ఇలా పొడిగించుకుంటూ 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 ఎంతకాలం వెళ్ళొచ్చు, దానికి గరిష్ట పరిమితి లేదు. అంటే ఎంతకాలం వరకే ఉండాలి, వన్ ఇయర్ వరకే ఉండాలి, టూ ఇయర్ వరకే ఉండాలి, త్రీ ఇయర్స్ వరకే ఉండాలి, are four years వరకే ఉండాలి అని గరిష్ట పరిమితి అంటూ ఏది ఉండదు. సో ఎంత సం ఎన్ని సంవత్సరాలైనా టూ బై థర్డ్ మెజారిటీతో లోక్సభ మరియు రాజ్యసభతో పొడిగించుకుంటూ వెళ్తూనే ఉండొచ్చు. దానిని త్రీ ఫిఫ్టీ టూ ఆర్టికల్ అంటారు, లేదా జాతీయ అత్యవసర అధికారాలు అంటారు. సార్, ఒకవేళ జాతీయ అత్యవసరాలు విధించే సమయానికి లోక్సభే లేనట్లయితే లోక్సభే లేనట్లయితే ఏం చేస్తారు? ఒకసారి లోక్సభ రద్దు అయితే ఏం చేస్తారు? ఒకసారి లోక్సభ రద్దు అయితే ఒకవేళ రాజ్యసభ టూ బై థర్డ్ మెజారిటీతో అంగీకరించిన వెంటనే ఈ ఎమర్జెన్సీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే తిరిగి నూతనంగా ఏర్పడినటువంటి ప్రధానమంత్రి మరియు క్యాబినెట్ మినిస్టర్స్ ఎప్పుడైతే నూతనంగా ఏర్పడతారో వాళ్ళు సిక్స్ మంత్స్ లోపు సిక్స్ మంత్స్ లోపు వాళ్ళు దాన్ని ఆమోదించినట్లయితే కొనసాగుతుంది. ఇది జాతీయ అత్యవసరాలకు సంబంధించి. భారతదేశంలో ఇలాంటి ఎమర్జెన్సీ ఎప్పుడైనా పెట్టారంటే ప్రస్తుతం ఇప్పటి వరకు ఈ రోజు వరకు మనకి మూడు సార్లు జాతీయ అత్యవసర అధికారాలని నేషనల్ ఎమర్జెన్సీని ప్రయోగించారు. ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ టూ నుండి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ వరకు మొదటిసారి ప్రయోగించారు.
రెండోసారి nineteen seventy one nineteen seventy eight వరకు పొడిగించారు. సో ఈ మధ్య కాలంలోనే సెవెంటీ వన్ సెవెంటీ ఎయిట్ మధ్య కాలంలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఇయర్లో ఇందిరాగాంధీ ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నియోజకవర్గం నుండి రిగ్గింగ్ చేసి గెలిచిందనే ఒక కోర్టు తీర్పు రావడం వెంటనే అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు nineteen seventy five June twenty సిక్స్న national emergency విధించడం జరిగింది. సో ఈ విధంగా మూడు సార్లు ఈ జాతీయ అత్యవసర అధికారాన్ని విధించడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వన్ రాజ్యాంగ అత్యవసరం, సో కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ. సార్ ఏం సార్ ఈ కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అంటే, ఏదైనా ఒక రాష్ట్రంలో రాజ్యాంగంకు వ్యతిరేకంగా లేదా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ సీఎం కానీ ఆర్ మంత్రిమండలి క్యాబినెట్ మినిస్టర్స్ కానీ పరిపాలిస్తుంటే, సో ఇలాంటి సందర్భంలో రాష్ట్రపతి అనుమతి ద్వారా గవర్నర్ ఏం చేస్తారంటే ప్రభుత్వాన్ని రద్దు చేయడం జరుగుతుంది. సో ఇది రాజ్యాంగ అత్యవసరం. అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉల్లంఘన చేస్తూ పరిపాలన చేస్తే అలాంటి సందర్భంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ని ఉపయోగిస్తారు. సో దీని ప్రొవిజన్స్ చూద్దాం. ఇది ఎప్పుడైతే రాజ్యాంగ అత్యవసరం ప్రయోగిస్తారో ఆ రాష్ట్రంలో లేదా ఆ ప్రాంతంలో ఏం జరగాలి చూద్దాం. ఈ ఆర్టికల్ గురించి త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, లోక్సభ కానీ రాజ్యసభ కానీ రెండు నెలల్లో టూ మంత్స్లో రెండు నెలల్లో సాధారణ మెజారిటీ, ఇక్కడేమో స్పెషల్ మెజారిటీ, విడివిడిగా స్పెషల్ మెజారిటీ అడిగింది త్రీ ఫిఫ్టీ టూ సందర్భంలో. త్రీ ఫిఫ్టీ సిక్స్ సందర్భంలో సాధారణ మెజారిటీ వచ్చినచో చాలు, ఆరు నెలల వరకు కొనసాగుతుంది. నెక్స్ట్ పొడిగించాలంటే మళ్ళీ రెండు నెలల్లో మళ్ళీ సాధారణ మెజారిటీ ద్వారా మళ్ళీ ఒక సిక్స్ మంత్స్, ఇలా లోక్సభ రాజ్యసభ సాధారణ మెజారిటీ ద్వారా పెంచుకుంటూ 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 ఎంత కాలమైనా వెళ్ళడానికి వీలు లేదు. ఇలా పెంచుకుంటూ కేవలం ఒక త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాల వరకు మాత్రమే పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు. సార్ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత పొడిగించిన తర్వాత మూడు సంవత్సరాలు పొడిగించిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, ఒక ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక సంవత్సరానికి మించి కంటిన్యూగా ఎమర్జెన్సీ, ఈ కాన్స్టిట్యూషన్ ఎమర్జెన్సీ జరుగుతూ ఉంటే అక్కడ టూ పాయింట్స్ జరగాలి. Two points principles important. One is Election Commission of India Election Commission of India భారత రాజ్యాంగ భారత ఎలక్షన్ కమిషనర్ ఏం చెప్తుందంటే ఆ ప్రాంతంలో మేము ఎలక్షన్ పెట్టలేము, ఆ ప్రాంతంలో మేము ఎలక్షన్ కండక్ట్ చేయలేమండి అని చెప్పాలి. మరియు భారతదేశంలో ఎక్కడో ఒక చోట నేషనల్ ఎమర్జెన్సీ ఉంటే తప్ప ఒక సంవత్సరాన్ని మించి ఈ రాజ్యాంగ ఉల్లంఘన అనేది ముందుకు వెళ్ళకూడదు. Example very important, see here. So for example ఇది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు రాజ్యాంగ అత్యవసరాన్ని ప్రయోగించారు. ప్రయోగించినప్పుడు రెండు ప్రిన్సిపల్స్ ఇంపార్టెంట్. ఒకటేమి, ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎక్కడా కానీ Election Commission of India Election Commission of India ఏం చెప్పాలి, ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మేము ఎలక్షన్ కండక్ట్ చేయలేము, మా వల్ల కాదు అని చెప్పాలి. రెండో పాయింట్ ఏమి, దేశంలో ఎక్కడైనా, భారతదేశంలో ఎక్కడైనా ఏదో ఒక రాష్ట్రంలో నేషనల్ ఎమర్జెన్సీ ఉండాలి, జాతీయ అత్యవసర ఉంటే తప్ప దీనిని కొనసాగించలేం. ఇది ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్కి సంబంధించి. సో ఇది త్రీ ఫిఫ్టీ టూకి సంబంధించి, ఇది త్రీ ఫిఫ్టీ సిక్స్ సంబంధించి. ఒకసారి స్పీడ్గా ఒకసారి రివిజన్ చూద్దాం. ముప్పై రోజుల్లోపు పార్లమెంటు విడివిడిగా, అంటే లోక్సభ మరియు రాజ్యసభ టూ బై థర్డ్ మెజారిటీతో ఆమోదం తెలపాలి. ఇక్కడ రెండు నెలల లోపే సాధారణ మెజారిటీతో రావాలి. ఇది గరిష్ట పరిమితి లేదు, ఎంత ఎన్ని సంవత్సరాలైనా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తూనే ఉండొచ్చు. ఇక్కడ గరిష్ట పరిమితి మూడు సంవత్సరాల వరకే ఉంటుంది. మూడు సంవత్సరాలకు మించి ఒకవేళ పొడిగించాలి అనుకుంటే రాజ్యాంగ సవరణ అవసరం, కాన్స్టిట్యూషనల్. సో రాజ్యాంగాన్ని సవరించడం, అమెండ్మెంట్ చేసి ముందుకెళ్ళచ్చు. ఇక్కడ ఒకవేళ లోక్సభ రద్దయిందనుకో రాజ్యసభ టూ బై థర్డ్ మెజారిటీతో ముందుకెళ్ళచ్చు. ఇక్కడ ఒక సంవత్సరానికి మించి రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందని అనుకున్నట్లయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒప్పుకోకూడదు. అదేవిధంగా నేషనల్ ఎమర్జెన్సీ ఏదో ఒక చోట జరుగుతూ ఉండాలి. సో ఈ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆర్థిక అత్యవసర అధికారాలు. ఇది ఆర్టికల్ త్రీ సిక్స్టీ. ఇప్పటి వరకు భారతదేశంలో ఇలాంటి ఆర్టికల్ త్రీ సిక్స్టీని ప్రయోగించినట్లు ఇంతవరకు లేదు. సో ఇప్పటి వరకు ప్రయోగించలేదు. సో చివరి చివరి పాయింట్ మనం ఏం చెప్పుకోవాలంటే కన్క్లూజన్స్ పాయింట్ సంబంధించి జాతీయ అత్యవసర అధికారాలలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో forty fourth amendment. So Morarji Desai ఏం చేశాడంటే ఒక చిన్న సవరణ చేశాడు. అదేమంటే డైరెక్ట్గా ప్రధానమంత్రి చెప్పడం కన్నా క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా లిఖిత పూర్వకంగా లిఖిత పూర్వకంగా రాష్ట్రపతికి సమాచారాన్ని అందించాలి. ఏమని, మీరు ఎమర్జెన్సీ పెట్టచ్చు, సో మేము సపోర్ట్ చేస్తున్నామని ఇవ్వచ్చు అనమాట. ఇది లిఖిత పూర్వకంగా ఉండాలని nineteen seventy eight forty fourth amendment ద్వారా దీన్ని ఇవ్వడం జరిగింది. సో ఈ టాపిక్ సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే ఈ ఎమర్జెన్సీ టాపిక్ సంబంధించి సో Satavahana Academy కి మీరు జస్ట్ ఒక మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా ఏమైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా కూడా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ ఈ టాపిక్ విన్న వాళ్ళందరూ కూడా దయచేసి ఇతరులకి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రిప్షన్ పెంచండి. సో మీకు ఏ టాపిక్ కావాలనుకుంటే జాగ్రఫీ, పాలిటీ, హిస్టరీలో ఆ టాపిక్స్ని మీకు వెంటనే వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. Thank you, thank you and all.